వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 489వ పాట పాడుకుందాం. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, అనుమానములి కనకిల సుఖంబులు దినమొక గడికొక తీరయ్యుండును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా. దిటముగ ప్రార్థనయను ఖడ్గముగని తిరుగు పిశాచము వెరచన్నా. పటుదీప్తులు గల ప్రభు శాస్త్రోక్తులు బహు సంశయ పంకము నింకించును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా. పరమదయానిధి క్రీస్తుని బలమున పాపభరంబులు విడునన్నా. పరిశుద్ధాత్ముని బంధుత్వంబున అరమర చీకటులన్నీయుదొలగును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా. అనుమానములి కనకిల సుఖంబులు దినమొక గడికొక తీరయ్యుండును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్న ఈ అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో హేరోదు అంతిపాను గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు 3 పాఠములను మనం నేర్చుకున్నాం. ఈరోజు మరొక 2 పాఠములను మనం నేర్చుకుంటూ ఈయనను గురించిన విషయాన్ని ముగించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. నాలుగవ పాఠంగా మనం జ్ఞాపకం చేసుకుంటే మన యొక్క నోటిని, మన యొక్క మాటలను మనము అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. హేరోదు ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్న ఈ మాటను చూస్తే మార్కు సువార్త 6వ అధ్యాయము, మార్కు సువార్త 6వ అధ్యాయము 22, 23 వచనాలను మనం చూస్తే ఇక్కడ అప్పుడు హేరోదియా కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరచెను గనక రాజు నీకు ఇష్టమైనది ఏదైనాను నన్ను అడుగుము, నేను నీకు ఇచ్చేదనని ఆ చిన్నదానితో చెప్పెను. మరియు నీవు నా రాజ్యంలో సగము మట్టుకు ఏమి అడిగినను నీకు ఇచ్చేదను అని ఆమెతో ఒట్టు పెట్టుకొనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే అనాలోచితంగా తొందరపడి నోటికొచ్చిన ఆ వాగ్దానాన్ని ఆయన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తన జన్మదినమే కావచ్చు, ఆమె నాట్యమాడి సంతోషపరిచి ఉండొచ్చు, కానీ ఆయన ఎప్పుడైతే మాట ఇస్తూ ఉన్నాడో ఖచ్చితంగా ఒక ఆలోచన కలిగి తొందరపాటు లేకుండా ఆయన వాగ్దానం చేయవలసిన వాడై ఉన్నాడు. అయితే ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే అనాలోచితంగానే ఆమెకు వాగ్దానం చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటూ ఇక్కడ చెప్పబడుతుంది కదా, నీకు ఇష్టమైనది ఏదైనా నన్ను అడుగు, నా రాజ్యంలో సగభాగం కావాలన్నా అడుగు, నేను ఇస్తాను అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అది దాదాపుగా అందరి సమక్షంలో ఆయన ఆ మాట ఇస్తూ ఉన్నాడు కాబట్టి ఆమె ఏది కోరినా ఇవ్వక తప్పని పరిస్థితి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా అనేక సార్లు వాగ్దానం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మన నోటిని కాపాడుకోవాలి, మన హృదయాన్ని కాపాడుకోవాలి. అన్ని రకాలుగా ఆలోచన చేసి అప్పుడు మనం ఒక మాటను మాట్లాడాలి. లేదంటే ముఖ్యంగా వాగ్దానాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మనము వాగ్దానం చేయాలి. ప్రసంగి గ్రంథంలో ఆయన చెప్పే మాట, ప్రమాణం చేసి మాట తప్పడం కంటే ఆ ప్రమాణం చేయకుండా ఉండడం మంచిది అని అంటాడు. కాబట్టి ప్రమాణం చేస్తే ఖచ్చితంగా దానిని చేయాలి. 15వ కీర్తనలో అంటాడు కదా, నీతిమంతుడు మాట ఇచ్చినప్పుడు నష్టము కలిగినను మాట తప్పడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అది నీతిమంతుంది. కానీ ఇక్కడ ఈయన నీతిమంతుడు కాదు, అయినా అనాలోచితంగా ఆయన ఇచ్చిన మాటను బట్టి జరగబోయే ప్రతి పరిణామానికి ఆయనే బాధ్యుడవుతూ ఉన్నాడు. కాబట్టి ఎవరమైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి మాట్లాడాలి. అందుకే యాకోబు కూడా మాటను నాలుకను అదుపులో పెట్టుకునే ఆ విషయాన్ని గురించి మాట్లాడుతూ 3వ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం నుండి మనం చూస్తే, అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును, ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులబెట్టును. నాలుక అగ్నియే, నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును. అది నరకము చేత చిచ్చు పెట్టబడును. మృగ, పక్షి, సర్ప, జలచరములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలును, సాధు ఆయను గాని ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు. అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే. చాలా క్లియర్గా ఇక్కడ యాకోబు మనకు తెలియజేస్తూ ఉన్న ఈ మాటను మనం చూస్తే, ఆ నాలుక చాలా చిన్నదైనప్పటికీ ఏమైనా చేయగలిగిన సమర్థత ఆ చిన్న నాలుకకు ఉంది అని ఆయన చెప్తూ ఉన్నాడు. అన్ని రకాలైన జంతువులు కూడా మానవుడు సాధు చేయగలుగుతూ ఉన్నాడు, కానీ ఏ నరుడు కూడా తన నాలుకను సాధు చేయలేకపోతున్నాడు అనే మాట చెప్తూ ఉన్నాడు. అని అంటే ఎంత భయంకరంగా ఈ నాలుక ఈ లోకంలో పనిచేస్తూ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మన శరీరంలోనే ఉంటది, బయటికి కనిపించకుండానే ఉంటది, కానీ అది మాట్లాడుతూ ఉన్న ఆ సమయంలో ముఖ్యంగా అనాలోచితంగా మాట్లాడే ఆ మాటలు ప్రకృతి చక్రమునకు సైతం అవి చిచ్చు పెట్టేవిగా ఉంటూ ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా మన దేహమంతటికి కూడా అది కీడు తీసుకొని వచ్చే అవకాశం కూడా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ హేరోదు అంతిప నుండి మనం నేర్చుకునే విషయం ఏంటి అని అంటే, ఖచ్చితంగా మన నోటిని మనము జాగ్రత్తగా పెట్టుకోవాలి. మన మాటలు ఆలోచించి మాట్లాడాలి తప్ప అనాలోచితంగా మనం మాట్లాడడానికి వీల్లేదు. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, చివరిదిగా ఆయన ద్వారా మనం నేర్చుకునే మరొక పాఠం ఏంటి అని అంటే, ఈ హేరోదు అనే వ్యక్తి ఒక రాజరిక స్థితిలో ఉన్నప్పుడు అందరికీ కూడా మంచి చేయడానికి ప్రయత్నం చేసేవాడుగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా రాజ్యంలోని అందరికంటే కూడా మొదట తనను తాను రక్షించుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనకు ఒక సామెత ఉంది, ఇంట గెలిచి రచ్చ గెలిచాను. ఆయన మొదట తాను రక్షింపబడినట్లయితే తన కుటుంబాన్ని, తన యొక్క రాజ్యాన్ని ఒకవేళ ఆయన రక్షించుకునే అవకాశం ఉండేదేమో. కానీ ఆయన జనానికి భయపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటి అంటే, మార్కు సువార్త 6వ అధ్యాయము, మార్కు సువార్త 6వ అధ్యాయంలో రాయబడిన కొన్ని మాటలు మనం చూస్తే అక్కడ చెప్పబడుతూ ఉన్న ఆ మాటలు, మార్కు సువార్త 6వ అధ్యాయము 20వ వచనము, హేరోదియా అతని మీద పగబట్టి అతని చంపింపగోరెను గాని ఆమె చేత కాకపోయెను. ఎందుకనగా యోహాను నీతిమంతుడు పరిశుద్ధుడు నగు మనుషుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతని కాపాడుచూ వచ్చెను అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ బాప్తిసమిచ్చు యోహాను నీతిమంతుడని ఆయన నమ్ముతూ ఉన్నాడు, ఆయన దైవజనుడని నమ్ముతూ ఉన్నాడు. కాబట్టి ఆయనను ఈ హేరోదు కాపాడుతూ వచ్చాడు అనే మాటలు మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. ఎప్పుడైతే ఆయన నీతిమంతుడని, దేవుని యొక్క వ్యక్తి అని ఎప్పుడైతే ఆయన గ్రహిస్తూ ఉన్నాడో, ఆ నమ్మకం కలిగి ఉంటూ ఉన్నాడో, దానిని బట్టి యోహాను చెప్పిన ఆ యొక్క మాట ఏదైతే ఉందో దానిని తను చేయవలసి ఉండింది. యోహాను ఏమని చెప్తూ ఉన్నాడు? పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందండి అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ ఆయన దేవుని యొక్క వ్యక్తి అని గ్రహించి కూడా, ఆయన నీతిమంతుడని గ్రహించి కూడా బాప్తిస్మమిచ్చు యోహాను ఏదైతే చేయమని చెప్తూ ఉన్నాడో దానిని ఆయన చేయలేకపోతూ ఉన్నాడు. బాప్తిస్మమిచ్చు యోహాను నీతిమంతుడని ఈయన గ్రహిస్తూ ఉన్నాడు, కానీ ఆయన చెప్పిన మాటను ఆయన నెరవేర్చలేకపోతూ ఉన్నాడు. ఆయన నీతిమంతుడని తెలిసి కూడా ఆయనను కొంతకాలము తన భార్య కీడు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా కాపాడుతూ వచ్చాడు. కానీ తర్వాతి కాలంలో మనం చూస్తే ఆయన కుమార్తె ఎప్పుడైతే నాట్యమాడి ఆయనను సంతోషపరిచిందో ఆమెకిచ్చిన వాగ్దానమును బట్టి ఆ కుమార్తె వెళ్ళి తల్లిని అడుగుతూ ఉంది. తల్లి చెప్తూ ఉన్న మాట ప్రకారము బాప్తిస్మమిచ్చి యోహాను యొక్క తల కావాలి అని అడిగినప్పుడు వేరే చేయగలిగింది ఏమీ లేకుండా జనానికి భయపడి ఆయన బాప్తిస్మమిచ్చి యోహానును చంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తెలిసి రక్షింపబడే అవకాశం ఉన్నా దానిని పోగొట్టుకొని ఒక దైవజనుడి మరణానికి ప్రత్యక్షంగా కారకుడవుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా లూకా సువార్త 23వ అధ్యాయంలో మనం చూస్తే యేసుక్రీస్తును ఆయన దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు ఆయనను చూసి చాలా సంతోషపడుతూ ఉన్నాడు. ఏదైనా ఒక సూచక క్రియ చేస్తాడని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన నిజంగా దేవుని యొక్క కుమారుడని ఒకవేళ ఆయన నమ్ముతూ ఉన్నాడు కాబట్టి ఆయనను చూడంగానే సంతోషపడుతూ ఉన్నాడు. కానీ ఒక రాజరిక స్థితిలో ఉండి ఆయనను ఏమీ చేయకుండా వదిలిపెట్టవలసిన వ్యక్తి, ఆయన యొక్క మాటల ప్రకారము రక్షణలోనికి రావాల్సిన వ్యక్తి, ఆయన ఆ పని చేయకుండా ఎప్పుడైతే యేసుక్రీస్తును తిరిగి పిలాతు దగ్గరికి పంపిస్తూ ఉన్నాడో అప్పుడు తన సొంత రక్షణను ఆయన చేతులారా పోగొట్టుకుంటూ ఉన్నాడు. ఒక దైవజనుడి యొక్క మరణానికి ప్రత్యక్షంగా కారకుడు అవుతూ ఉన్నాడు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క మరణానికి పరోక్షంగా కారకుడవుతూ ఉన్నాడు. కాబట్టి ఇద్దరు నీతిమంతులు, ఇద్దరు దేవునికి సంబంధించిన వ్యక్తుల యొక్క మరణానికి ఈయన ప్రత్యక్షంగా పరోక్షంగా కారకుడవుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చివరికి ఆయన యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఒక చెరలో వేయబడి ఆ చెరలో చనిపోయినట్లుగా చారిత్రక ఆధారాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఏమైనప్పటికీ తనకు అవకాశం ఉన్నప్పుడు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రక్షింపబడాల్సిన వాడు ఆ అవకాశాలను తృణీకరించి లోకరీతి అయిన జనానికి భయపడి ఒకరి మరణానికి ప్రత్యక్షంగా ఇంకొకరి మరణానికి పరోక్షంగా కారకుడయి తన రక్షణను కోల్పోయి ఆయన కూడా ఏమాత్రం సంతోషం లేకుండా చెరలో బంధింపబడి ఆ చెరలోనే చంపివేయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క ప్రజలు ఏదైతే వాక్యం చెప్తూ ఉన్నారో వింటూ ఉన్నాం మనము ఖచ్చితంగా మనకు అవకాశం ఉన్నప్పుడే రక్షింపబడడానికి, రక్షణలోనికి రావడానికి దేవునికి అనుకూలంగా ఇహలోకంలో జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి. జనానికి అనుకూలంగా మనం ఉండడానికి వీల్లేదు. సౌలు చెప్తాడు కదా, ఇదిగో నేను జనులకు జడిసి పాపము చేసి తిని అని అంటాడు. కాబట్టి జనులకు జడిసి వారికి అనుకూలంగా ఏదైతే కార్యం చేస్తామో అది దేవునికి వ్యతిరేకమైన కార్యం అవుతుంది. ఆ కార్యం చేయడం వలన దేవునిని మనము చంపిన వాళ్ళం అవుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకందరికీ జ్ఞానం ఇస్తూ ఉన్నాడు, మనకందరికీ వాక్యం ఇస్తూ ఉన్నాడు. ఆ వాక్యమును చదివి మంచి చెడు ఏదో వివేచించగలిగిన జ్ఞానము, వివేచన జ్ఞానమును దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మనము కేవలం దేవునికి మాత్రమే భయపడాలి, మనుషులకు కాదు అనే సత్యాన్ని మనము గ్రహించి దేవునికి అనుకూలంగా ఇహలోకంలో జీవించడానికి ప్రయత్నం చేద్దాం. లోకానికి భయపడి ప్రజలకు భయపడినట్లయితే ఖచ్చితంగా దేవునికి వ్యతిరేకంగా పాపం చేసిన వాళ్ళుగా మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి అట్టి జీవితం కాకుండా దేవుడు అంగీకరించే, దేవుడు మెచ్చుకునే జీవితాన్ని ఇహలోకంలో మనం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నీవు మాతో మాట్లాడిన విధానంను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. హేరోదు ద్వారా ప్రభువా, నేటి దినాన మరి రెండు విషయాలను జ్ఞాపకం చేసుకున్నాం. మా నోటిని మేము అదుపులో ఉంచుకోవాలని, అంత మాత్రమే కాకుండా జనముకు కాక ప్రభువా నీకు భయపడేవారుగా ఉండడానికి ప్రయత్నం చేయాలని ప్రభువా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు. ఇటు వాక్యంను మా హృదయంలో మేము భద్రపరిచి ఫలింపజేసుకున్నటకు కృప దయచేయండి. సాతానుడు ప్రభువా ఇటు వాక్యంను ఎత్తుకొని పోకుండా మా హృదయంలో చుట్టూ నీ దూతలను కావలిగా ఉంచుమని వేడుకుంటూ మరొక పర్యాయం ప్రభువా రేపటి దినాన నీ చిత్తమైతే మేమందరము మరొక పర్యాయం నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.